అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
July 31, 2025 రోజున అసిస్టెంట్ డైరెక్టర్ సెరికల్చర్ మహమ్మద్ రషీద్ గారు పదవీ విరమణ పొందిన సందర్భంగా వివిధ విభాగాల ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, వారి సహోద్యోగులు, మిత్రులు, శ్రేయోభిలాషులు పదవీ విరమణ వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ పదవీ విరమణ సన్మాన కార్యక్రమంలో Karimnagar sericulture department assistant director Mohammed Rasheed గారు, వారి సతీమణి శుక్రా గారు మరియు కుటుంబ సభ్యులతో హాజరు కాగా, BC Muslim minority welfare society వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ అహ్మద్ మొహియుద్దీన్ బాబుజాని గారు, వారి సతీమణి ముంతాజ్ బేగం ఎక్స్ కార్పొరేటర్ సహా విచ్చేసి వారికి పూలమాలలు వేసి శాల్వాలను కప్పి ఘనంగా సన్మానించి పదవీ విరమణ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా బాబుజాని గారు మాట్లాడుతూ చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ భావోద్వేగానికి లోనయ్యారు. Karimnagar sericulture assistant AD Mohammed Rasheed గారిని కొనియాడారు. ఇంతకాలం తాను ఎదుర్కొన్న అనుభవాలను వివరించారు. వారిరువురు చిన్ననాటి క్లాస్మేట్లుగా ఎదుర్కొన్న కష్టాలను వివరించారు. ఏడీ సెరికల్చర్ మొహమ్మద్ రషీద్ గారిని పూలమాలతో సన్మానించి ఆత్మీయంగా ఆలింగనం చేసుకుంటున్న మొహమ్మద్ అహ్మద్ మొహియుద్దీన్ బాబుజాని గారు, వారి దంపతులు. బాబుజాని గారి దంపతులు ఇరువురు, రషీద్ గారి దంపతులు ఇరువురిని శాల్వా కప్పి సన్మానిస్తున్న దృశ్యం. వారితో పాటుగా సన్మాన కార్యక్రమంలో ఎడిటర్ సంపత్ గారు. ఈ సందర్భంగా BC Muslim minority welfare society వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు బాబుజాని గారు మాట్లాడుతున్నారు. వారి మాటలను విందాం.
అస్సలం అలైకుం, నమస్కారాలు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ముఖ్యంగా ఇవాళ మా మిత్రుడు నాతో పాటు ఇంటర్మీడియట్ హుజూరాబాద్లో ఇద్దరం కలిసి ఇంటర్మీడియట్ చేసినాం. ఇవాళ పదవి విరమణ చేసిన శుభ సందర్భంగా నాకు ఒక 10 రోజుల ముందు మా మిత్రుడు చెప్పాడు, భయ్యా నాకు కరీంనగర్లో ఇట్లా ఉంది, మొన్న ముల్కనూరులో కూడా ఉండే, సమయం అనుకూలించక అక్కడికి పోలేకపోయినాను. ముఖ్యంగా మేము బీసీ హాస్టల్లో అప్పుడు 1981-82 బ్యాచ్ మాది. అప్పుడు ఇంటర్మీడియట్ మేము బీపీసీ స్టూడెంట్స్. మేము చాలా అణగారిన దూదేకుల కులంలో నుంచి పుట్టినటువంటి వ్యక్తులం మేము. ఎందుకంటే అప్పుడు ఆ పరిస్థితుల్లో ఒక సీట్ దొరకాలన్నా, చదువు అన్నా, అన్నం దొరకాలన్నా చాలా కష్టంతో కూడుకున్నటువంటి సమయం అది. అప్పుడు ఆ సమయంలో కూడా మాకు బీసీ హాస్టల్లో నేను సైదాపూర్ మండలం మాది, తమ్ముంది అన్నది ముల్కనూరు.
అప్పుడు కూడా హాస్టల్ స్టూడెంట్ నుంచే వచ్చారు. మేము కూడా బీసీ హాస్టల్లో చదువుకున్నాం. చాలా కష్టపడి పైకి వచ్చినటువంటి మా రషీద్ భాయ్ గారు కానీ, మా బ్యాచ్ వాళ్ళు కానీ, ఏదైతే ఇవాళ పదవి విరమణ చేస్తుర్రో ఆ సందర్భంగా వాళ్ళు చేసినటువంటి కాయకష్టం అది చెప్పరాని కాయకష్టం. అది అప్పటి పరిస్థితుల్లో ఇవాళ అన్నీ అనుకూలించిన దేవుడు అన్నీ కూడా ఇవాళ ఇస్తాడు. అప్పుడు మాది డాట్ ఏరియా, మా హుస్నాబాద్ ప్రాంతం అనేది చాలా వెనుకబడ్డ ప్రాంతం. అక్కడ నీళ్లు కూడా దొరకని పరిస్థితి అది అప్పుడు ఆ ప్రాంతంలో కూడా. ఆ ప్రాంతం నుంచి ఏదైతే బిడ్డలు వచ్చిండ్రో చాలా కష్టపడి చదువుకొని పైకి వచ్చినటువంటి వ్యక్తులం. ఇవాళ మా అన్నయ్య పదవి విరమణ చేస్తుండంటే నాకు దుఃఖం వస్తుంది. Is my best friend Rasheed Bhai. ఎందుకంటే మాకు అప్పుడు అన్నం దొరకాలంటే చాలా కష్టం. క్యూలో నిలబడి మేము అన్నం కొరకు నిలబడేది. అప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదివినప్పుడు అప్పుడు అమెరికా నుంచి ఉప్మా వచ్చేది. అంటే మనది బీద దేశం అప్పుడు. ఇప్పుడు చాలా మనం అభివృద్ధిలోకి వెళ్ళిపోయినాం. గోధుమ రవ్వ వచ్చేది. ఆ రవ్వ కొరకు పోయి మేము చదువుకునేది. అంటే ఆ పూట అన్నం దొరుకుతుంది అటువంటి సమయం అది అప్పుడు. ఇప్పుడు మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత చాలా వెనుకబడ్డాం మనం, వెనుకబడ్డ దేశం కాబట్టి అప్పుడు అమెరికా వాళ్ళు ఆ గోధుమ రవ్వ పంపించేది మన దేశానికి. అప్పుడు ఆ రవ్వ తర్వాత గడక అంబలి తాగినటువంటి వ్యక్తులం మేము. అటువంటి వ్యక్తుల లెక్కెత్తి ఒక ఆణిముత్యం రేపు రాబోయే కాలంలో కూడా మా కులానికి కూడా తర్వాత మేము ఇస్లాం రీత్యా బతికే వ్యక్తులం, ఇస్లామిజంలో ముఖ్యంగా బతికే వ్యక్తులం కాబట్టి రాబోయే కాలంలో మా అన్న మా కులానికి సేవ చేయాలని రిటైర్మెంట్ అయిన తర్వాత వారి భార్య పిల్లలతోని సుఖశాంతులతో, వాళ్ళ కొడుకు కోడళ్ళతోని మనవళ్ళతోని సుఖశాంతులతో ఉండాలని నేను అల్లాతో దువా చేస్తా. ముఖ్యంగా మా మిత్రులు పోయిన నెలలో కూడా ఒక మా హెడ్ కానిస్టేబుల్ మిత్రుడు పంతంగి శ్రీనివాస్ రిటైర్మెంట్ అయినరు. తర్వాత మా సైదాపూర్ గ్రామం రెండో వ్యక్తి ఆకుల రాజేందర్ అని రిటైర్మెంట్ అయినరు గోదావరిఖని నుంచి. వీరికి అందరికీ కూడా ఒకసారి మా బ్యాచ్ వాళ్ళను దేవుడు దయతలిస్తే మా బ్యాచ్ వాళ్ళు ఎంతమంది అయితే రిటైర్మెంట్ అయినరో అందరినీ కూడా కరీంనగర్లో ఒక ఘనంగా నేను సంకల్పం ఘనంగా సన్మానం చేయాలని అనుకుంటున్నా. నేను ఇక్కడ వృత్తిరీత్యా ప్రొఫెషనల్ కాంట్రాక్టర్ను, తర్వాత 2 సార్లు నేను కార్పొరేటర్గా కూడా ఇక్కడ మిస్టర్ కార్పొరేటర్ ఇక్కడ గెలవడం జరిగింది స్వతంత్ర అభ్యర్థిగా. మేమందరం కూడా దాదాపుగా లెఫ్ట్ మెంటాలిటీ మనుషులం, అంటే సాయుధ పోరాట పటిమ గల వ్యక్తులం మేమందరం కూడా. పోరాటం అంటే ఏంటిది అనేది మాకు గట్టిగా తెలుసు. జీవిత పోరాటం కానీ ఏదైనా అన్యాయం జరిగినప్పుడు కూడా పోరాటం మీద తిరగబడ్డ వ్యక్తులం మేము. కాబట్టి రాబోయే కాలంలో మా అన్నయ్య కూడా వారి భార్య పిల్లలకు మనవలకు కూడా అదే సిద్ధాంతం ప్రకారంగా బతకాలని నేర్పుతారని నేను ఈ సందర్భంగా వినతి చేస్తూ కోరుతూ ఉన్నాను. ముఖ్యంగా మా రషీద్ భాయ్ చేసినటువంటి కష్టం అది దేవునికి కూడా రావద్దు. ఎందుకంటే ఇవాళ ఆ కష్టం చేయబట్టే ఇవాళ ఈ పరిస్థితిలో ఇవాళ ఒక గెజిటెడ్ ఆఫీసర్ అసిస్టెంట్ డిప్యూటీ డైరెక్టర్గా రిటైర్మెంట్ అవుతారు. రాబోయే పిల్లలు కూడా వాళ్ళ మనవలు కూడా వారి యొక్క ఆదర్శంగా తీసుకొని అదేవిధంగా చదవాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే మనవలు రాబోయే తరాన్ని వాళ్ళు మార్చే వ్యక్తులు, భావి భారత పౌరులు వాళ్ళు. కాబట్టి తాతయ్య ఎట్లయితే కష్టపడ్డాడో నిజాన్ని నేను చెప్తాను. కాబట్టి వాళ్ళ మనవలు కానీ మనవరాళ్ళు కానీ అదే సిద్ధాంతం ప్రకారంగా ముందుకు వెళ్ళాలని, రాబోయే కాలంలో కూడా చదువు ఉంటేనే ముఖ్యంగా మనం అభివృద్ధి చెందుతాం ఈ అణగారిన వర్గం. ఎందుకంటే వెనుకబడ్డే జాతికి కావాల్సింది ఒకటే ఆయుధం, మనం చదువు ముఖ్యం. చదువు ఉంటే ఇవాళ దేన్నైనా కూడా మనం సాధించగలుగుతాం. చదువు అనేది ఖచ్చితంగా అంకిత భావంతో చదివి వాళ్ళు కూడా మనవలు మనవరాళ్ళు ఎట్లయితే మా బాబీ జాబ్ చేస్తూ ఉందో, మా అన్నయ్య జాబ్ చేసిండో అదేవిధంగా ఉద్యోగాలు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు సమయం ఇచ్చినటువంటి మా మిత్రులందరికీ, వారి డిపార్ట్మెంట్ వారికి, పెద్దలకు మరియు వాళ్ళ మనవలకు, బిడ్డలకు, కొడుకులకు అందరికీ మరొకసారి నమస్కారం సుమాంజలు అందజేస్తూ అస్సలాము అలైకుం. అల్లాహ్.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force colleges Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, SVJC colleges Tirulotapalle Karimnagar, Tejas colleges and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, Saint George international CBSE school Kothapalli, Paradise schools Rekurthi Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, the Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Trinity colleges Karimnagar, Atom coaching and tuition housing board చౌరస్తా కరీంనగర్. మరిన్ని వార్తలు వార్తా కథనాలకు మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్యక్రమము సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.